ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర YB హల్లి పంచాయితీ మరియు జిల్లేడుగుంట గ్రామాల్లో మడకశిర నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి మరియు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి MS రాజు ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలు తెలుసుకుంటూ ఎన్నికల ప్రచారంలో ముందుకు దూసుకుపోతున్నారు. ఎంఎస్ రాజుకి మద్దతుగా బీజేపీ జనసేనాని నేతలు వార్డులో ఇంటింటికి తిరుగుతూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నారు. ఎంఎస్ రాజుకి గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు. మహిళలు హారతులతో, పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ లక్ష్మీనారాయణ, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు. AR five news సత్యసాయి జిల్లా మడకశిర రిపోర్టర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశాం. ఎంత చేశారా? రోడ్ పార్టీ పెట్టాం, జెడ్ ప్లస్ కేటగిరీ. ఈ జగన్ మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు ఇచ్చారు. అందరినీ గుర్తు పెట్టుకుంటా, నేను ఎవరిని వదిలిపెట్టాను.
పాట చెప్పండి అమ్మా, ఊరికే పడుతారే మీరు.
నుంచి శాసనసభ్యుని చేస్తే ఖచ్చితంగా చేస్తాను. చేసిన తర్వాతనే మళ్ళీ మీ ఊరికి వస్తానని చెప్పి సందర్భంగా మీ అందరికీ మాటిస్తా ఉన్నా. పొద్దున
ఎక్స్ ఎంపీటీసీ నాగప్ప ఇక్కడ రావాల్సిందిగా కోరుచున్నాము. ఎక్కడున్నా రామాంజీ నీవు రా. ఎక్స్ ఎంపీటీసీ నాగప్ప.
మహిళలు అందరూ అధిక సంఖ్యలో హాజరై ఆలస్యమైనప్పటికీ మమ్మల్ని అందరినీ స్వాగతం పలికి ఆశీర్వదించిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మహిళలకి మేనిఫెస్టోలో అనేక అవకాశాలు కల్పించడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి అమ్మాయికి కులాలు మతాలకు అతీతంగా పదహైదు వందల రూపాయలు పెన్షను, అవ్వా తాతలకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నాలుగు వేలు, చదువుకునేటువంటి పిల్లలకి పదహైదు వేలు, ఇలా మూడు సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా మీ అందరికీ. ఆగండి, ఎందుకు అట్లా వస్తున్నాడు? మీకు ఓపిక లేక తాగునీరు కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లోకి ప్రభుత్వం ఉందంటే ఒక్కసారి ఆలోచించుకోండి. మా నారాయణ గారు సర్పంచ్ ఉన్నప్పుడు పద్దెనిమిది బోర్లు వేసి ఎస్సీ బీసీ కాలనీలన్నిటికీ నీరిస్తే తిప్పేస్వామి గారి ఆధ్వర్యంలో కనీసం ఇప్పుడు బీసీ కాలనీలోకి ఎస్సీ కాలనీలోకి తాగడానికి కూడా నీరు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉందంటే అలాంటి ప్రభుత్వానికి ఓట్లు వేయాలి మనం. ఏ గుర్తుకేస్తారమ్మా? ఏ గుర్తుకి? ఎన్నో తారీఖు? సైకిల్ గుర్తుకు ఓటేస్తే మడకశిర నియోజకవర్గం, ఇందాక పెద్దమ్మ మాట్లాడుతా ఉంది మా పిల్లలకి ఉద్యోగాలు లేవని. మన ప్రభుత్వంలో రాళ్ళనంతపురం దగ్గర పదహారు వందల ఎకరాల పరిశ్రమల కోసం తిప్పేస్వామన్న గారి ఆధ్వర్యంలో భూములు తీయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే కియా కన్నా అద్భుతమైన పరిశ్రమలు తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తా ఉన్నాం.
అదేవిధంగా ముందు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతానికి వచ్చి మాట ఇవ్వడం జరిగింది, మీకు సాగునీరు ఇస్తాను, ప్రతి చేనుకు నీరుస్తానని చెప్పారా? జరిగిందా లేదా? ఒక్క చుక్క నీరు వచ్చిందా? మీకు మాటిస్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే హంద్రీ జలాలు, కృష్ణా జలాలు మడకశిర చెరువుకి నాట్యమాడుతూ వస్తాయని సందర్భంగా మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ప్రతి చెరువుకు నీరుస్తాం, ప్రతి చేనుకు నీరుస్తాం. గతంలో తిప్పేస్వామి ఆధ్వర్యంలో మడకశిరలో అన్ని చెరువులకి నీళ్లు వచ్చినాయి కదా, చంద్రబాబు ముఖ్యమంత్రి అయినా వచ్చినాయి కదా. జగన్ ముఖ్యమంత్రి అయితే ఒక్క చెరువుకు నీళ్లు లేవు. ఈ రోజు మూడు వేల ఐదు వందల ఎకరాల ఒక్క పంట ఎండిపోతాంది, బోర్లలో నీళ్లు లేక రైతులు పంటలు ఎండబెట్టుకుంటా ఉన్నారు. అయినా ఈ ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించడం కూడా ఆలోచించలేదు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరు వచ్చినారు మీ ఊరికి? అమ్మా ఎమ్మెల్యేని చూసినారు ఎప్పుడన్నా మీరు? మీరు లంచం ఇచ్చింటే వచ్చు. మీకు తాగునీరు కావాలంటే అందరూ చందాలు వేసుకొని ఉంటే వచ్చేవాడు పాపం. అందుకే అవినీతి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అవినీతి ఎమ్మెల్యే వాళ్ళని తరిమి కొట్టి తెలుగుదేశం పార్టీ పసుపు జెండాని రెపరెపలాడిద్దాం మడకశిరలో. అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరిగే విధంగా గతంలో తిప్పేశామన్న ఏ విధంగా అయితే మీకు అభివృద్ధికి సంక్షేమానికి అండగా ఉన్నాడో ఆయనకు తోడుగా ఇప్పుడు నేను కూడా ఉంటాను కాబట్టి రెట్టింపు అభివృద్ధిని సంక్షేమాన్ని మీకు అందిస్తామని సందర్భంగా ఈ పంచాయతీలో తాగునీటి సమస్య లేకుండా చేస్తాం, మౌలిక వసతులు కల్పిస్తాం.